Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎమ్మీ ఎమ్మీగా మామిడికాయ చారు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా ఉంటాయి. ఇక మనకి సమ్మర్ సీజన్ కదా, ఇక ఇప్పుడు మనకి సమ్మర్ అంటేనే గుర్తొచ్చేది మామిడికాయలు కదా. ఇలాగ చక్కగా ఒక పుల్లటి మామిడికాయ తీసుకొని మనం ఇలాగ చారు చేసుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. వేడివేడి అన్నంలోకి ఇంకా ఈ చారు మామిడికాయ చారు చేసుకొని తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఇక్కడ నేను ఒక పుల్లటి మామిడికాయని వాష్ చేసి పెట్టానండి. ఇక ఇప్పుడు ఆ మామిడికాయ వేసుకొని ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఇక ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 10 మినిట్స్ వరకు కూడా చక్కగా మనం ఈ మామిడికాయని ఉడికించుకోవాలండి. ఇక నేను ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. మూత తీసుకొని మామిడికాయ చక్కగా మనకి ఇలాగ ఫోర్క్తో గుచ్చేసానండి. చక్కగా మనకి ఉడికిపోయింది మామిడికాయ. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కొంతసేపు చల్లారనివ్వాలండి. ఇలాగ కొంతసేపు చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఆ మామిడికాయని గుజ్జు తీసుకోవాలి. ఇక ఇప్పుడు ఆ పైన లేయర్ ఉంది కదా, ఇంకా ఆ లేయర్ రిమూవ్ చేసుకొని ఇక ఇప్పుడు చక్కగా మనం ఈ మామిడికాయ గుజ్జుని తీసుకోవాలండి. చాలా బాగుంటాయి ఇలా చేశారంటే, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఈ మామిడికాయ చారు. ఇక ఇప్పుడు ఈ గుజ్జు అంతటిని కూడా తీసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి మరొక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేశానండి నేను, బాగా పుల్లగా ఉందని అనేసి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం రాక్ సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి ఇలాగా కలుపుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇక కొంతసేపు బాయిల్ అవ్వనివ్వాలండి. ఈ మామిడికాయ చారుని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం బాయిల్ అవ్వనివ్వాలి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ఆవాలు, వీటితో పాటు కొంచెం నేను ఒక 3 చిల్లీని తీసుకున్నానండి, వాటిని స్లైసెస్గా కట్ చేసి వేసాను. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని ఇక ఇప్పుడు వీటిని ఒకసారి ఇలాగ కలుపుకొని కొంచెంసేపు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇక ఇప్పుడు ఈ పోపుని మనం బాయిల్ అవుతున్న ఈ మామిడికాయ చారులోకి వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి ఇలాగా మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుందండి ఎప్పుడైతే మనం ఈ పోపు వేసామో ఇందులోకి. ఇక ఒకసారి ఇలాగా కలుపుకొని కొంచెంసేపు జస్ట్ కొంచెంసేపు మరగనివ్వాలి.
ఇక ఆ వాటర్ అలాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి తీసుకొని మనం తీసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే మన మామిడికాయ చారు రెడీ అయిపోతాయండి. ఇక తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.